ఆరు గ్యారంటీల్లో కీలకమైన రుణమాఫీ హామీని నెరవేర్చింది తెలంగాణ ప్రభుత్వం. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఫస్ట్ ఫేజ్ లో లక్ష లోపు రుణాల్ని మాఫీ చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికల్లో పండుగ వాతావరణం కనిపిస్తోంది. రైతులు సంతోషంలో మునిగిపోయారు.
ఆరు గ్యారంటీల్లో భాగంగా ఫస్ట్ ఫేజ్ లో లక్ష రూపాయలను మాఫీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ మినహా ముప్పై రెండు జిల్లాల్లో పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు బ్యాంక్ ఖాతాల్లో పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు కుటుంబాలకు ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు జమ చేయడంతో ఎక్కడ చూసినా రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు. గ్రామాల్లో రైతు వేదికల వద్ద రైతులు మిఠాయిలు పంచుకున్నారు. నృత్యాలు చేసి ఆనందోత్సవాల్లో మునిగారు. గతంలో ప్రకటించినట్టుగానే ఈ నెలాఖరులోపు లక్షన్నర వరకు రైతు రుణాలు మాఫీ చేస్తామని, ఆగస్టులో రెండు లక్షల వరకు రైతు రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మూడు విడతల్లో కలిపి రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేస్తామని వివరించారు ఆయన.
మూడు విడతలలో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనరో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు.
మొదటి విడతలో అత్యధికంగా నల్గొండ జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై మూడు కుటుంబాలకు చెందిన ఎనభై మూడు వేల నూట ఇరవై నాలుగు రైతులకు నాలుగు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల పంట రుణమాఫీ జరిగింది. అదేవిధంగా సిద్దిపేటలో యాభై మూడు వేల నూట ముప్పై ఏడు మంది, సూర్యాపేటలో యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది, సంగారెడ్డిలో యాభై ఒక్క వేల నూట అరవై ఏడు మంది, నాగర్ కర్నూల్లో నలభై ఏడు వేల ఏడు వందల యాభై మంది, ఖమ్మంలో యాభై తొమ్మిది వేల నూట డెబ్బై రెండు మంది ఉంటే అత్యల్పంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది లబ్ధిదారులు ఉన్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేయలేదని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు.
ఇప్పటికే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేస్తూ రుణమాఫీ కూడా రెండు లక్షలు చేస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా మనకి చూడటమే కాదు, రేపొద్దున దేశంలో ప్రతి రాష్ట్రం కూడా, దేశం కూడా తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో కలిగించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం.
మొత్తంగా మూడు దశల్లో రుణాలు మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండో విడత రుణమాఫీకి ఎనిమిది వేల కోట్లు, మూడో విడత రుణమాఫీకి పదిహేను వేల కోట్లు అవసరమని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ మేరకు నిధులను సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు.